Hi.
Hi. Welcome to my channel.
Luggage ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే ట్రిప్కి వెళ్తున్నాము. ఫస్ట్ టైం మేము ముగ్గురమే వెళ్తున్నాము ట్రిప్కి. ఎక్కడికి అని అనుకుంటున్నారా? గోవా అయితే వెళ్తున్నాము మేము. ప్యాకింగ్ చేస్తున్నాను ఇప్పుడు, చూద్దాము. ఫస్ట్ దేవాంశి చేస్తాను. ఫస్ట్ కొన్ని అయితే నార్మల్ డ్రెస్సెస్ అయితే పెడుతున్నాను, నైట్ డ్రెస్సెస్ ఇంకా నార్మల్ డ్రెస్సెస్.
కొంచెం ఎక్కువనే పడతాయి కదా డ్రెస్సెస్, అందుకని చెప్పేసి కొన్ని ఎక్కువనే పెడుతున్నాను. అక్కడ బీచెస్కి వెళ్తాం కదా, వాటర్లో ఆడుకుంటాడు అని చెప్పేసి కొన్ని ఎక్కువనే పెట్టాను డ్రెస్సెస్. నేనైతే ఫస్ట్ క్రై నుంచి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను వాడికి. బాగుంటాయి ఫస్ట్ క్రైలో. నేను ఎప్పుడు వాడికి దాంట్లో నుంచే తీసుకుంటాను. ట్రయల్ చేద్దామని చెప్పేసి చేస్తుంటే ఇంకోటి వేరేది కావాలి అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా సరే అని అన్నీ ట్రై చేశాను. ఒక 2 అయితే ట్రై చేశాను, చాలా బాగున్నాయి. ఇంకా వాడు స్పెక్స్ పెట్టుకొని <laughs> ఇంకా చూస్తున్నాడు అనమాట. ఎలా ఉందమ్మా అని అడుగుతున్నాడు. ఇంకా బేసిక్ థింగ్స్ కొన్ని అయితే ప్యాక్ చేసుకున్నాను. స్ట్రైట్నర్, ఇంకా బాతింగ్కి సంబంధించి కొన్ని కూడా ప్యాక్ చేశాను. కండిషనర్, షాంపూ, బ్రష్, పేస్ట్ లాంటివి. ఇంకా దేవాంశికి కూడా బ్రష్, పేస్ట్, ఇంకా వాడికి సోప్ అన్నమాట, ఇంకా షాంపూ అన్నీ ప్యాక్ చేశాను. లాస్ట్లో అయితే మాకు మెడిసిన్స్ మాత్రం మ్యాండేటరీ కదా ఎవరికైనా, మెడిసిన్స్ కూడా పెట్టాను. కొన్ని మాకు సంబంధించిన మెడిసిన్స్ కొన్ని, లైక్ జలుబుకి, కాఫ్కి కొంచెం సంబంధించినవి. ఇంకా దేవాంశ్ కూడా జలుబు అయిందనమాట, ఇంకా వాడికి సంబంధించినవి కూడా కొన్ని సిరప్స్ కూడా పెట్టాను. ఇంకా లాస్ట్లో దేవాంశ్కి సంబంధించిన బాడీ లోషన్, సన్ స్క్రీన్ అయితే మ్యాండేటరీ వాడికి. ఇంకా అక్కడ చాలా ఎండ ఉంటుంది కదా, అలా అని సన్ స్క్రీన్ కూడా పెట్టాను. వాడికి కోంబ్. దీంతో నా ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవైతే నేను ప్యాక్ చేసుకున్నవి. అంతే video. Bye bye. Subscribe to my channel.